యెహోవా, నేను దీనుడను దరిద్రుడను, చెవియొగ్గి నాకుత్తరమిమ్ము.
ఉత్తరమేమో.
నేను నీ భక్తుడను, నా ప్రాణము కాపాడుము. నా దేవా, నిన్ను నమ్ముకొని ఉన్న నీ సేవకుని రక్షింపుము.
రక్షింపుము.
ప్రభువా, దినమెల్లా నీకు మొర్రపెట్టుచున్నాను,
దినమెల్ల నీకు మొరపెట్టుచున్నాను, కరుణింపుము.
నన్ను కరుణింపుము. ప్రభువా, నా ప్రాణము నీ వైపునకు ఎత్తుచున్నాను, నీ సేవకుని ప్రాణము సంతోషింపజేయుము.
ఎత్తుచున్నాను, చేయుము. ఐదో వచనం.
ప్రభువా, నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవాడవు.
దయాళుడవు, కలవాడవు,
నీకు మొర్రపెట్టు వారందరి ఎడల
నీకు మొర్రపెట్టువారు అందరి ఎడల.
కృపాతిశయము గలవాడవు.
చూడండి, ఏసయ్యా నన్ను దర్శించయ్యా అని చెప్పండి. నాలో ప్రార్థన శక్తి లేపయ్యా, నీ నేను మొర్రపెట్టే విధంగా నీకు విజ్ఞాపన చేసే బిడ్డగా నన్ను మార్చేయని అడగండి. ప్రార్థన చేసుకోండి అమ్మ. అందరు కూడా లైవ్లు ఇక్కడ ప్రతి ఒక్కరు నేను ప్రార్థన చేయబోతున్నా. ప్రభు, ఎంతమంది వాక్యం విని వారి హృదయాలు నీకు సమర్పించుకొని ఈ రోజు నుండి సిన్సియర్గా సీరియస్గా ప్రతి ఒక్కరు పాలు పొందుతారు. వారికి ఉత్తరం ఇచ్చుదుగాక, వారికి జవాబు ఇచ్చుదుగాక. ఈ వాక్యం వింటున్న, వినబోతున్న, ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డకి జవాబు కలుగును గాక. యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.